అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఏది లోపించినా బతకగలం, కానీ ఆహారం లోపిస్తే బతకలేం. దానాలన్నింటిలోకి అన్నదానం మిన్న. అన్నదానాన్ని మించిన దానం మరొకటి లేదు. ఎందుకంటే ఏది దానంగా ఇచ్చినా, ఎంత ఇచ్చినా కూడా ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. కానీ అన్నదానంలో మాత్రం దానం తీసుకున్నవారు ఇక చాలు అని చెప్పి సంతృప్తిగా ఉంటారు. అన్నదానాన్ని ఒక యజ్ఞంలాగా భావించి చేసేవారిని చూడవచ్చు. అన్నదానం చేయలేకపోయినా అన్నం పెట్టే ఇంటినన్నా చూపించు అని పెద్దలు చెప్తారు. మహాభారత యుద్ధంలో కర్ణుడు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ కర్ణుడికి అన్ని సౌకర్యాలు లభించాయి, స్వాగత సత్కారాలు లభించాయి. ఏది కావాలంటే అది పొందే అవకాశం కూడా ఉంది. అన్నీ అందుబాటులో ఉన్నాయి. కానీ కర్ణుడికి ఏదో అసంతృప్తి, ఏదో వెలితి. ఎంత తిన్నా కడుపు నిండినట్లు ఉండడం లేదు, సంతృప్తి అనేదే లేదు. ఎందుకు ఈ విధంగా ఉంటుందో అతనికి అర్థం కాలేదు. ఇదే మాట దేవేంద్రుడిని అడిగాడు. అప్పుడు దేవేంద్రుడు చిరునవ్వుతోటి, నీవు అనేక దానాలు చేశావు, అడిగిన వానికి లేదనకుండా ఇచ్చావు, దానకర్ణుడు అని పేరు పొందావు. మరి ఎప్పుడైనా అన్నదానం చేశావా అని అడిగాడు. దానికి సమాధానంగా, లేదు, నేనెన్నో దానాలు చేశాను, కానీ అన్నదానం మాత్రం చేయలేదు అన్నాడు కర్ణుడు. పోని అన్నం పెట్టే ఇల్లైనా చూపించావా అని అడిగాడు దేవేంద్రుడు. కాస్త ఆలోచించిన కర్ణుడు ఇలా చెప్పాడు, అవును, ఒక పేద బ్రాహ్మడు నా దగ్గరికి వచ్చి అన్నం పెట్టించమని అడిగాడు. అప్పుడు నేను ఏదో ధ్యాసలో ఉండి నాకు అవకాశం లేదు, కానీ అక్కడ ఆ ఇంటికి వెళ్ళు అని ఒక ఇంటిని చూపించాను అని చెప్పాడు. నీవు అన్నదానం చేసిన ఇంటిని చూపించిన వేలుని నోట్లో పెట్టుకో అన్నాడు ఇంద్రుడు. సరేనని ఆ వేలిని నోట్లో పెట్టుకున్నాడు కర్ణుడు. ఒక్క గుటక వేశాడు. ఆ క్షణంలోనే అతని కడుపు నిండిపోయింది. అంతవరకు ఉన్న అసంతృప్తి తొలగిపోయింది. ఎనలేని తృప్తి కలిగింది. దీని ద్వారా అన్నదానం యొక్క మహత్యం, దాని ప్రాశస్త్యం తెలుస్తుంది. అంతేకాకుండా అన్నదానం చేయటం వల్ల నిత్య జీవితంలో మనం ఎదుర్కొనే అనేక సమస్యలు తొలగిపోతాయి. అన్నదానం చేయటం వల్ల ఎన్ని సమస్యలున్నా పరిష్కారం అవుతాయి. అన్నదానం చేసేటప్పుడు దైవ భక్తులకు తాంబూలంతో పాటు దక్షిణ ఉంచి దానం ఇస్తే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. కొందరు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఎంత ప్రయత్నించినా సరైన రాబడి లేకపోవడం, దానికి తోడు విపరీతమైన ఖర్చులతోటి సతమతం అవడం జరుగుతుంది.
అలాంటి వారు అన్నంతో పాటు లడ్డు పెట్టి తాంబూలం సహితంగా దానమిస్తే అధిక ఆదాయం పొందడంతో పాటు శ్రీమంతులు అయ్యే అవకాశం కూడా ఉంది. ఇక అన్నదానం చేయటం వల్ల అనారోగ్యంతో బాధపడుతున్నవారు, దీర్ఘ రోగాలతోటి సతమతమవుతున్నవారు అన్ని రోగాలు తొలగి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. కొన్నిసార్లు ఇంటిపై మాంత్రిక దోషాలు కూడా కలుగుతాయి. అటువంటప్పుడు చిత్రాన్నంతో పాటు వడ దానం చేస్తే గృహంపై జరిగే ఏ విధమైన మంత్ర తంత్ర సంబంధమైన దోషాలైనా కూడా తొలగిపోతాయి. బెల్లం అన్నం దానం చేస్తే శ్రీమంతులవుతారు. భోజనం చేసే ముందు మొదటి ముద్దను పరమేశ్వర అర్పణం చేసి దానికి కాకులకో ఇతర పక్షులకో ప్రాణులకో పెడతారు. ఇలా చేయటం వల్ల భగవంతుడికి సమర్పించినట్లు అవుతుంది. ఇక అన్నం తినే ముందు కొద్దిగా అన్నాన్ని కాకులకు వేయడం వల్ల శని దోషాల నుంచి బయటపడవచ్చు.